హాయ్ హలో నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ అంతకన్నా ముందు మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారా పరిస్థితి, హెడేక్ వస్తుంది, అయినా సరే బిగ్ బాస్ను వదలట్లేదు, అంత పిచ్చి. ఇంకా శ్రీజ వెళ్ళిపోయినప్పటి నుంచి అయితే నాకు అస్సలు నచ్చట్లేదు, చాలా బాధగా ఉంది. పోన్లేండి, అన్నపూర్ణ స్టూడియో దగ్గర పెద్ద గొడవ జరుగుతుంది కదా, ఎప్పటికైనా సరే శ్రీజ లోపలికి వస్తుంది అని నాకు క్లి క్లియర్ అంటే క్లియర్ క్లారిటీ వచ్చింది. ఈ విషయంలో మీరేమంటారు? స్టోరీ మీరు కూడా విన్నారా? అన్నపూర్ణ స్టూడియో దగ్గర గొడవ ఎట్లా ఉందో? ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిన వీడియో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చిర్రు కదా, అబ్బబ్బా ఆరుగురు ఆరు తీరున్నారా నాయన, ఒక్కరు ఒక సక్కలేరు. ఈ ఆరుగురు గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చింది అలేఖ్య చిట్టి పికిల్స్, మన రమ్య. రమ్య కొంచెం యాటిట్యూడ్తో చూపిస్తున్నట్టు ఉంది, యాటిట్యూడ్ కొంచెం ఎక్కువనే చూపిస్తున్నట్టు అనిపించింది. తనకు వచ్చిన పవర్ ఏమో ఫుడ్ పవర్, అంటే ఎప్పుడైనా సరే తను అనుకున్నప్పుడు ఇష్టం వచ్చిన తనకు నచ్చిన ఫుడ్ తీసుకోవచ్చు అని చెప్పిండు. ఇంకా ఆ పవర్ అయితే తను తీసుకుంది. అట్లాగే తనకు ఒక టాస్క్ ఇచ్చిండు, ఐదు పచ్చళ్ళు ఇచ్చిండు. ఐదు పచ్చళ్ళు ఎవరెవరికి నీకు ఎవరెవరు ఇక్కడ అంటే పచ్చళ్ళ నేమ్స్ ఉన్నాయి, సెల్ఫిష్ అని, ఇంకొకటి సేఫ్ గేమర్ అని, ఇట్లా ఐదు పచ్చళ్ళు ఎవరెవరికి ఇస్తావో అది బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి నువ్వు ఇచ్చేసి అని చెప్పగానే ఇంకా లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి వెళ్ళగానే ఇంకా శ్రీజతోని కొంచెం గట్టిగానే గొడవలు అన్నట్టు అసలు ఇద్దరికి వల్లేదు. శ్రీజతో ఏందో ఏమో మరి అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు శ్రీజకే వల్లేదు అసలు, అందుకనే మా కోపంలో తీసేసిరని అనిపించింది. ఓవర్ యాక్షన్ పచ్చడి, ఓవర్ యాక్టింగ్ పచ్చడి అనేది శ్రీజకి ఇచ్చింది. నేను ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాను అంటే అవును చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి రమ్య చెప్పింది. అట్లయితే నువ్వు కూడా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అంటే అవునా ఓకే thank you అని చెప్పింది. ఇంకా అక్కడితో ఇంకా అటు ఇటు గులిగి అదైతే ఆపేసిర్రు. సెకండ్ వచ్చేసి సే సెల్ఫిష్ అనేది పచ్చడి, సెల్ఫిష్ పచ్చడి డిమాండ్ పవన్ డిమాండ్ పవన్కి ఇచ్చింది. డిమాండ్ పవన్ అన్నది రమ్య అక్కడ డిమాండ్ డిమాండ్ అన్నది డిమాండ్ పవన్కి సెల్ఫిష్ పచ్చడి. థర్డ్ వచ్చేసి సేఫ్ గేమర్, ఇది కరెక్ట్గానే ఇచ్చింది, భరణి గారికి ఇచ్చింది. తర్వాత ఫోర్త్ వచ్చేసి ఫేక్, ఫేక్ దివ్యకి ఇచ్చింది. నాకైతే దివ్య ఫేక్ అని అనిపించింది. మేబీ అంటే కొందరికి కొన్ని విధాలుగా అనిపిస్తుంది కదా, అక్కడ నాకు సార్ కూడా షాక్ అయ్యిండు సే ఫేక్ గేమర్ అనేసరికి. ఐదో ఐదవది మ్యా ఐదో పచ్చడి మ్యానికులేట్ మ్యాని మ్యానికులేట్ బాగా అవుతున్నా చేస్తున్నావు అని పచ్చడి రామ్కి ఇచ్చింది. రామ్ ఎక్కడ చేస్తాడు, రామ్ అవుతాడు, ఎవరైనా చెప్పంగానే వింటాడు, కానీ రామ్ ఎట్లా చేస్తాడు అనేది నాకు అర్థం కాలేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాయి వచ్చిండు. గోల్కొండ హై స్కూల్ మన హీరో అందులో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన సాయి వైల్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సెకండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిండు. ఇమ్యూనిటీ వచ్చేసి పవర్ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అంటే పవరే, అది ఇమ్యూనిటీ వచ్చేసి పవర్ చి ఏమంటారు ఆ స్టోన్కి వచ్చేసి ఇమ్యూనిటీ పవర్ ఇమ్యూనిటీ పవర్ ఇచ్చిండు. అది ఎప్పుడైనా ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు అని అయితే చెప్పిండు. ఎవరికైనా ఉపయోగించవచ్చు లేదా తనకైనా ఉపయోగి ఉపయోగించుకోవచ్చు అని చెప్పిండు. సాయిని చూస్తే కొంచెం సాఫ్ట్గా అనిపించిండు. మేబీ గేమ్స్ మరి ఎట్లా ఆడతాడు ఏందనేది మనకైతే ఇంట్రెస్టింగ్గా ఉంది, చూడాల్సిందే. నాకు ఇంకా నెక్స్ట్ థర్డ్ వచ్చేసి దువ్వాడ మాధవి మాధురి మాధురి గారు. అబ్బో మాధురి మాధవి అన్నందుకే అందులో పెద్ద లొల్లైందిరా స్వామి. లోపలికి పోగానే పేర్లు తెలియనప్పుడు పేర్లు ఇంట్రడ్యూస్ వాళ్ళే చేసుకోవాలి, కానీ ఇక్కడ మాధురి మాధవి అన్నందుకే పెద్ద లొల్లైపోయింది వాళ్ళకు. ఇంకా గోల్డెన్ బజర్ పవర్ వచ్చింది. ఇక్కడ వీళ్ళకు ఇచ్చిన ఏమంటారు అవి ఆ పవర్స్ కూడా ఒక్కొక్క బిగ్ బాస్ నుంచి Kannada Bigg Boss, Malayalam Bigg Boss, Tamil Bigg Boss, ఇట్లా ప్రతి ఒక్కొక్కరు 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 ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ఇక గోల్డెన్ బజర్ వచ్చింది. దానికి నామినేషన్ రద్దు, అంటే నామినేషన్స్ జరిగేటప్పుడు ఆ నామినేషన్స్ని రద్దు చేసే అవకాశం ఆ పవర్కు ఉంది. అట్లాంటి పవర్ ఇచ్చిర్రు. ఆమెనే పవరు, ఇంకా ఆమెకు మళ్ళీ అదొక పవర్ ఇవ్వ ఇచ్చిర్రు. అసలు ఆడుకుంటుంది ఇంకా టైంలో నాకైతే ఏంద్రా స్వామి ఇన్నిన్ని పవర్లు ఇంత ఇదిగా ఇస్తుర్రు వీళ్ళను, వీళ్ళు వచ్చిందే కొత్త, వీళ్ళకి ఇన్ని పవర్లు ఎందుకు ఇస్తుర్రు అన్న నాయన అనిపించింది. తర్వాత వచ్చేసింది నిఖిల్. నిఖిల్కి ఇచ్చిన power stone pink stone contestants డైరెక్ట్గా వాడచ్చు. అంటే కంటెంట్ కంటెండర్ ఉంటారు కదా, కంటెండర్ అంటే మనకి ఇప్పుడు నామినేషన్స్ అయిపోయాక వైల్డ్ మన క్యాప్టెన్సీ టాస్క్ కోసం డైరెక్ట్ కంటెండర్స్ అవుతారు కదా, అట్లాంటి అంటే ఏ గేమ్ ఆడకుండా డైరెక్ట్ కంటెండర్గా ఈయన నిలబడవచ్చు. అది ఎలా వాడాలో ఏందనేది బిగ్ బాస్ చెప్తాను చెప్తాడు అని అన్నాడు. ఇంకా నిఖిల్కి ఒక టాస్క్ ఇచ్చిండు, లోపలికి వెళ్ళి ఆల్రెడీ క్యాప్టెన్ కూడా ఉన్న మన కళ్యాణ్ని నేనే క్యాప్టెన్, ప్రజెంట్ క్యాప్టెన్ అని చెప్పి ఒక టాస్క్ ఇస్తున్న టాస్క్ చేయమని ఇస్తే, అరే నిఖిల్ అసలు నిజంగా ఏం చేయలేదు, అసలు గట్టిగా వాదించి ఇట్లా నేను క్యాప్టెన్, ఈ స్టోన్ నాకు క్యాప్టెన్ వల్లనే వచ్చింది, నాకు ఈ స్టోన్ క్యాప్టెన్సీ స్టోన్, నేను ఎప్పటికీ నేనే క్యాప్టెన్ అని చెప్పి చెప్తే బాగుండు కదా. అసలు గట్టిగా మాట్లాడలేదు అనిపించింది, ఎందుకు ఈ మనిషి ఇట్లా గట్టిగా మాట్లాడలేదు అనిపించింది. కానీ ఫస్ట్ ఫస్ట్ వాదిస్తుంటే కళ్యాణ్ కూడా తీసేవేయండు, బ్యాండ్ తీసేవేయండు. తీసేసేటోడు మళ్ళీ ఆగి ఎవరు చెప్పారు మన శ్రీజ వీళ్ళందరూ చెప్పేసరికి ఆగి నాకు నాగార్జున సార్ చెప్తేనే తీసేస్తా అది అని చెప్పి, నాగార్జున సార్ చెప్తే తీసేస్తా, లేదా బిగ్ బాస్ చెప్తే తీసేస్తా, మాకు బిగ్ బాసే ఫైనల్ నిర్ణయం అనుకుంటా ఇంకా చెప్పిండు. చాలాసేపు సతాయించినా కూడా తీసేయలేదు వాళ్ళు, చాలా స్మార్ట్గా ఆడారు. నిఖిల్ అక్కడ ఓడిపోయిండు. నాగార్జున సార్ వచ్చి నిఖిల్ ఏమైంది క్యాప్టెన్సీది ఏం చేసినావు ఒప్పించినావా అని చెప్పి చెప్తే, లేదు సార్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు వినట్లేదు, ఏదైనా సరే వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తారట అంటే, అంతే మరి నువ్వు ఓడిపోయినావు, నువ్వు కరెక్ట్గా వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినావు అని చెప్పేసి ఇక నాగార్జున గారు అన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ కంటెండర్గా ఆయిషా. అబ్బా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆయిషా, నాకైతే ఫ్యూజ్ లేకపోయినాయి. ఏం మాట్లాడుతుంది ఆ పిల్ల, నేను ఆరు నెలల్లో పుట్టినా, నేను ఇట్లనే ఉంటా ఇట్లనే మాట్లాడతా అని చెప్పి ఆగ మాగ మాగ మా అని చేసి పడేసింది. ఆల్రెడీ తమిళ్ బిగ్ బాస్లో ఎట్లా ఉంటుందో చూసింది, చూసి అక్కడ ఆడి సిక్స్టీ డేస్ ఉండి ఇక్కడికి వచ్చింది. మరి ఇక్కడ గేమ్ ఎలా ఆడబోతుంది అనేది అయితే చాలా మిస్టేక్ ఉంది. ఏదో లవ్ స్టోరీ కూడా లేదు చెప్పింది, లవ్ స్టోరీ ఉందని చెప్పింది. ఆ లవ్ స్టోరీ అంటే బిగ్ బాస్ హౌస్లోనే జరిగిందని చెప్పింది. బిగ్ బాస్ హౌస్లో అన్నిట్లలో కామన్ ఉంటుంది ఈ స్టోరీ అని నాకు అనిపించింది అది చూసినాక. ఇంకా తనకు గ్రీన్ స్టోన్ వచ్చింది, అది నామినేషన్ జరిగే తీరును మార్చగలిగేది. అంటే నామినేషన్ ప్రక్రియ సరిగా జరుగుతలేదు, ఇలా కాదు నామినేషన్ ప్రక్రియ ఇంకోలా జరగాలని చెప్పిన చెప్పి చెప్పడానికి ఆ స్టోన్ ఉపయోగపడుతుందని అయితే నాగార్జున సార్ చెప్పిండు. అది ఎప్పుడు ఏ టైంలో వాడాలనేది కూడా బిగ్ బాస్ మీకు చెప్తాడు అని చెప్పిండు. అంటే ఆ టైంలో మీకు నచ్చినప్పుడు మీరు ఇది రద్దు చేసుకోవచ్చు అని అడిగితే మేబీ రద్దు చేసుకునే అవకాశం ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా, అంటే మార్చగలిగే అవకాశం. తర్వాత నెక్స్ట్ సిక్స్త్ కంటెండర్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీ గౌ గౌరవ్ వచ్చిండు. గౌరవ్ గౌరవ్కి బిగ్ బ్లెస్సింగ్, అంటే బిగ్ బ్లెస్సింగ్ పవర్ అంటే ఆయనకి ఇచ్చిన స్టోను బిగ్ బాస్కి గౌరవ్ గేమ్కి అర్థం కానప్పుడు, గౌరవ్ సరిగా ఆడనప్పుడు, బిగ్ బాస్ నేను సరిగా ఆడుతున్నానా, నా గేమ్ ఎలా ఉంది అని అడిగితే ఇలా కాదు ఇలా మార్చుకో అని బిగ్ బాస్ సలహా ఇచ్చే ఇచ్చే స్టోన్ అంట. అతి పెద్ద స్టోన్ ఇదే అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. కానీ గౌరవ్ని చూస్తే మాత్రం చాలా అమాయకంగా నాకు మళ్ళీ ఒక ఫ్లోరాని చూస్తున్నట్టుగానే అనిపించింది. అదే ఇన్నోసెంట్, పాపం హిందీ హిందీ ఇంగ్లీష్ తప్ప తెలుగు అయితే రాదు, చాలా ఇన్నోసెంట్గా ఉన్నాడు ఈ మనిషి. మన బిగ్ బాస్ హౌస్లో కూడా చాలా వరకు ఎవరిని హాని చేయకుండా, హర్ట్ చేయకుండా, హార్మ్ చేయకుండా ఉంటాడని అయితే నేను అనుకుంటున్నా. ఇంకా ఆయనకి ఇచ్చిన ఆ పవర్ని ఎలా వాడతాడు ఏందనేది మనమైతే ఫ్యూచర్లో చూడాల్సిందే. ఒక్కొక్కరు ఈ ఆరుగురు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉన్నారు. బో వీళ్ళని చూసినాక షాక్ షేక్ నేనైతే, ఏందిరా బాబు ఇట్లున్నారని. మెయిన్ ఇలా ఏమంటారు గొడవ పడేది మాత్రం ఫస్ట్ స్థానంలో ఉండేది దువ్వాడ మాధురి. ఆల్రెడీ శ్రీజతోని ఎంత లొల్లి, అబ్బో గొడవ అంటే గొడవ జరిగింది. మా పేరు కేవలం పేరు అడిగినందుకు, పేరు అంటే వాళ్ళందరికీ తెలుసు, నీ ఒక్కదానికి తెల అందరికీ తెలవాలని లేదు కదా. బిగ్ బాస్ హౌస్కి వచ్చిన వాళ్ళందరికీ పేర్లు తెలవాలని లేదు కదా. చాలామందికి తెలియదు. కొందరు పాపులర్, కొందరు సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటారు, కొందరు సోషల్ మీడియాలో తక్కువ ఉంటారు. అట్లాంటప్పుడు చెప్తే ఏమవుతుంది, అక్కడికి వచ్చినప్పుడు పేరు చెప్తే అయిపోతుండే అని నాకు అనిపించింది. ఆ గొడవ అంత దూరం పో పోకపోతుండే అనిపించింది. తర్వాత వచ్చేసి మన రమ్య కూడా ఏం తగ్గది, చిట్టి పికిల్స్ రమ్య ఆల్రెడీ బయట చూసినాం ఎంత కాంట్రవర్సీలు ఎంత లొల్లితో వచ్చిందో. ఏమంటారు పికిల్స్ అమ్మే టైంలో ఎంత ఇదైపోయింది, ఎంత నెగిటివ్ అయిపోయింది అనేది అయితే మనకు తెలుసు. మరి బిగ్ బాస్ హౌస్లో నెగిటివ్తోనే ఉంటుందా, పాజిటివ్గా ఏమన్నా జనాల మధ్యలో చూపించుకోవాలనుకుంటుందా ఏంటనేది అయితే మనం ఇప్పుడు హౌస్ నుండి చూడాలి. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఉత్తి పుణ్యానికి శ్రీజాని బిగ్ బాస్ హౌస్ నుంచి తీసడం అయితే మరొక ఎత్తు. నాకు దీంట్లో మెయిన్ వీళ్ళిద్దరూ మన ఏమంటారు రమ్య, దువ్వాడ మా మాధురి, వీళ్ళైతే మెయిన్ మెయిన్ శ్రీజ మీద కన్నేసి మరీ తీయడానికి కారణమైన అయితే నాకు అనిపిస్తుంది. ఇక వీళ్ళకి ఇచ్చిన పవర్స్ అయితే బిగ్ బాస్ నిన్న అంటే ఇవాళ వచ్చి వాళ్ళకి అన్ని పవర్స్ అంటే ఇన్ని రోజులున్న వీళ్ళకి ఇచ్చి వీళ్ళని ఆడిస్తే బాగుంటుండే. కొత్త వాళ్ళు వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు సుఖంగా వచ్చిర్రు, ఇప్పుడు ఇప్పుడు వచ్చిర్రు. ఇన్ని రోజులు కష్టపడ్డది ఎవరు? బిగ్ బాస్ హౌస్లో ఉన్నోళ్ళు. ఫుడ్ సరిగా లేక వాళ్ళకి ఇబ్బందుల పాలయ్యి చాలా కష్టపడ్డారు వాళ్ళు. అంటే కంటెంటర్ సెలబ్రిటీస్ అని, ఓనర్స్, టెనెంట్స్ అని చాలా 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 బాధపడ్డారు. అట్లాంటి వాళ్ళకు ఈ పవర్స్ ఇచ్చి వీళ్ళను కష్టపెట్టి కొంచెం అంటే ఇప్పుడిప్పుడు పోతురు కాబట్టి వీళ్ళని కొంచెం కష్టపెట్టినట్టు చేస్తే బాగుంటుండే. కానీ ఎందుకో వాళ్ళకే సేఫ్ గేమర్గా ఇచ్చినట్టు అనిపించింది నాకు. అది కరెక్ట్గా అనిపించలేదు. ఇక కూర్చునబెట్టి వీళ్ళని జాత్తడేమో ఈ ఆరుగురిని అనిపించింది. ఇప్పటికిప్పట్లో బయటకు పంపించేటట్టు లేడు కదా, ఈ కొన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో వీళ్ళని ఉంచుకునేటట్టు ఉన్నాడు. ఇక మంచిగా మర్యాదలు చేసుకుంటా ఇక చూడాలి మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీల ముచ్చట ఇది. వైల్డ్ కార్డ్ వాళ్ళ కోసమే స్పెషల్గా నేను ఈ వీడియోని అయితే తీసిన. ఇంకా మన శ్రీజ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఫుల్ గొడవ గొడవ నడుస్తుంది. మేబీ వైల్డ్ గొడవలో ఏదోటి క్లియర్ అయ్యి శ్రీజ బిగ్ బాస్ హౌస్కి వస్తే వైల్డ్ కార్డులకు శ్రీజాకి ఖచ్చితంగా పడుతుంది. మనమైతే అది హైలైట్స్ అయితే చూస్తామని నేను చెప్పగలుగుతా. మీరు ఏమనుకుంటున్నారు? వైల్డ్ కార్డు వాళ్ళతో మన శ్రీజాకి ఎట్లుండబోతుందని మీరు అనుకుంటున్నారు? వైల్డ్ కార్డులో శ్రీజ కంపల్సరీ రీ ఎంట్రీ ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు అనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మాత్రం వైరల్ చేయండి ఖచ్చితంగా. శ్రీజ కోసం మన ఓట్, మన కామెంట్, మన లైక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీరేమంటారు? లైక్ చేయండి.